హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్గశిర మాసం, ధనుర్మాసం, మార్గశిర మాసం రెండో లక్ష్మీవారం, రెండో గురువారం పూజ. ఈ విధంగా పూజ గదిని అంతటిని కూడా అలంకరించుకొని అన్నీ కూడా చామంతులతో ఈరోజు శ్రీ మహాలక్ష్మికి మార్గశిర మాసం రెండో లక్ష్మీవారం, రెండో గురువారం అమ్మవారి పూజ సింపుల్గా ఉప్పు దీపారాధన అనేది పెట్టుకొని పండుని నైవేద్యంగా పెట్టి అన్నీ కూడా ఈ విధంగా సిద్ధం చేసుకున్నానండి. అమ్మవారి దగ్గర ముత్యాలు, కాయిన్స్, పసుపు, కుంకుమ, చిట్టి గాజులు, లక్ష్మీ కొంచెం కూడా పెట్టుకున్నాను. అన్నపూర్ణాదేవిని కూడా బియ్యంలో పోసుకొని చక్కగా ఈ విధంగా పెట్టుకొని పూజ గదిని అంతటిని కూడా అలంకరించుకున్నాను. ఈ మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీవారం, గురువారము ప్రీతికరమైన రోజండి అమ్మవారికి. ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా పూజ అనేది నేనైతే మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ కూడా పెట్టాను. లక్ష్మీదేవికి గాజులు, చిట్టి గాజులు మాల కూడా వేసి పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకరించుకొని నవధాన్యాల మీద లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పెట్టి అన్నీ కూడా ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. ఈ విధంగా దీపారాధన చేసుకున్నాను. అమ్మవారికి ధూపం వేస్తాను. ఎందుకంటే మార్గశిర లక్ష్మీవారాలు అమ్మవారికి ఒక్కసారైనా లక్ష్మీవారం, గురువారం ఉప్పు దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపారాధన. అమ్మవారికి ఐశ్వర్య దీపారాధన చేసి ధూపం వేసుకొని మన దగ్గర ఏ పండైనా, ఈరోజు నేను సీతాఫలం పెట్టానండి, ఏ పండైనా సరే అమ్మవారికి పెట్టి పూజ చేస్తే ఈ లక్ష్మీవారం చాలా మంచిదనమాట. అమ్మవారికి ధూపం చూపించాలి. అమ్మ, ఈ లక్ష్మీవారం నీ పూజ చేసుకునే భాగ్యాన్ని మాకు కలిగించినందుకు నీకు శతకోటి వందనాలు తల్లి. ఈ మార్గశిర మాసంలో ఎటువంటి కష్టాలు లేకుండా, ఆరోగ్య సమస్యలు లేకుండా చక్కగా సిరి సంపదలు, అష్టైశ్వర్యాలతో ప్రతి ఒక్కరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకొని ఈ విధంగా సింపుల్గా ధూపం వేసి అమ్మవారి పూజ అనేది చేశానన్నమాట. అమ్మవారికి ఉప్పు దీపారాధన చాలా ప్రీతికరం అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో ఉప్పు దీపారాధన చేసుకుని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే కొలుస్తారో ఆ ఇంట అమ్మ అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు చేకూరుస్తుందన్నమాట. సింపుల్గా మార్గశిర లక్ష్మీవారం రెండో గురువారం ఈ విధంగా మా ఇంట్లో నేనైతే సింపుల్గా చేసుకొని అమ్మవారికి ఉప్పు దీపారాధన పెట్టుకొని పండుని నైవేద్యంగా పెట్టి ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకున్నాను. అన్నపూర్ణాదేవిని కూడా బియ్యంలో పెట్టి పువ్వులతో అలంకరించి అమ్మవారికి ముత్యాల దండ అనేది వేశాను. అన్నపూర్ణాదేవికి ముత్యాల దండ వేసి చక్కగా బియ్యంలో పోసి ఈ విధంగా అలంకరించాను. అమ్మవారి దగ్గర ముత్యాలు, కాయిన్స్ పెట్టాను. కనక మహాలక్ష్మి అమ్మవారిని కూడా చక్కగా పువ్వులతో అలంకరించి లక్ష్మీ కొంచెం కూడా పెట్టుకున్నానండి. లక్ష్మీ కొంచెం ఒక ప్లేట్లో లక్ష్మీ కొంచాన్ని పెట్టి బియ్యం పోసి దాని మీద ముత్యము, వెండి మనకి వెండి పువ్వు ఒకటి, ముత్యం, పసుపు రంగు, ఆకుపచ్చ చిట్టి, ఎరుపు చిట్టి గాజులు కూడా పెట్టి పువ్వుతో కూడా అలంకరించి పూజా మందిరంలో ఉంచుకుంటే ఈ మార్గశిర మాసం చాలా మంచిదనమాట. మంగళకరమైన వస్తువులన్నీ కూడా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తేనండి చాలా చాలా మంచిదనమాట. ఈరోజు మా ఇంట్లో నేనైతే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. మార్గశిర లక్ష్మీవారం శ్రీ మహాలక్ష్మికి మా భక్తి శ్రద్ధలతో చేసుకున్నాను. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, హరహర మహదేవ శంభో శంకర అని భక్తి శ్రద్ధలతో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని ఆ వెంకటేశ్వర స్వామిని కూడా భక్తి శ్రద్ధలతో కొలవాలి. ఈ నెలంతా కూడా ధనుర్మాసం మార్గశిర మాసం కాబట్టి చక్కగా వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి మనము భక్తి శ్రద్ధలతో కొలిస్తే మనకు ఆరోగ్యము, సంపద, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా చేకూరుతాయండి. మార్గశిర మాసం చాలా విశేషమైన రోజు అనమాట. భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. సింపుల్గా ఈరోజు మా ఇంట్లో నేను ఈ విధంగా చేసుకున్నానండి. నిన్న నేను ఒక వీడియోలో చెప్పాను, ఆయిల్స్ అండి, సుగంధభరితమైన ఆయిల్స్ మీకు నేను చూపిస్తాను. ఇవి ఈ సుగంధభరితమైన ఆయిల్స్ దియా లైట్స్ వాళ్ళయండి. అన్ని ఇన్స్టాగ్రామ్ పేజీల్లో మనకు దొరుకుతున్నాయి. దీపం ఆయిల్ చాలా సుగంధభరితంగా ఉంటాయి. ఈరోజు నేనైతే దీపారాధన ఈ ఆయిల్స్తోనే చేశానన్నమాట. ఎందుకంటే దీపం వెలుగుతున్నంతసేపు కూడా మనకి మంచి సువాసన భరితమైన వాసన అనేది వస్తుంది. 3 ఫ్లేవర్లలో తీసుకున్నాను నేను, జాస్మిన్, అంతేకాదండి రోజు, ఇంకోటి వచ్చేసి లావెండర్. ఇటువంటి ఫ్లేవర్లు తీసుకుంటే మనము పూజ చేసుకున్నప్పుడు మంచి సుగంధభరితమైన వాసన వస్తుంది. అమ్మవారికి సుగంధభరితమైన పువ్వులైనా, ధూపమైనా, నూనె అయినా మనము వేసుకున్నప్పుడు పూజ చేస్తానండి, మంచి వాసన వస్తుంది. చాలా మంచిది, మంచిది కూడా. మీ అందరూ కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాను. ఈరోజు మా ఇంట్లో మార్గశిర మాసం గురువారం పూజ. నైవేద్యాన్ని పెట్టి అమ్మకు చూపించి, అమ్మ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి, ఏ ఇంటిలో కష్టాలు లేకుండా ఉండాలని కోరుకోవాలి. ఏదైనా అతీతమైన కోరికలు అనేది అమ్మవారికి కోరుకోకూడదండి. మనకి ఉన్నంతలోనే పిల్లల చదువుల్లో ముందుండాలి, ఆరోగ్య సమస్యలు లేకుండా చూడాలి, అన్నింటా కూడా ముందుండాలని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో మనము పూజ అనేది చేసుకుని సింపుల్గా నేను ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ 21వ తారీఖు మార్గశిర మాసం రెండో లక్ష్మీవారం గురువారం కదండి. మనకి రేపు ఎల్లుండి 2 రోజులు కూడా ముక్కోటి ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి 2 రోజులు కలిసి వచ్చింది. వైకుంఠ ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలి, వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు ఎన్ని వెలిగించుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి, వెంకటేశ్వర స్వామికి సమర్పించవలసిన మాల ఏమిటి, ఆ రోజు పచ్చకర్పూరంతో పూజ చేస్తే కలిగే ఫలితాలు ఏంటి అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీ ముందు ఉంచుతానండి. నెక్స్ట్ వీడియోలో మీకు తెలియచేస్తాను. సాధ్యమైనంత వరకు రేపు సాయంత్రం వీడియో అప్లోడ్ చేసేటట్టు చూస్తానన్నమాట. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే నా ఛానల్ చూస్తున్న వారు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలండి. చూశారు కదా మార్గశిర మాసం లక్ష్మీవారం పూజ నేనైతే మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసుకున్నాను. ధన్యవాదాలు.